నేను ఇక్కడికి వచ్చిన కాడ నుంచి చాలామంది అడుగుతున్నారు, నువ్వేం పని చేస్తావురా అని చెప్పేసి. నేను చాలామందికి చెప్పాను హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ అని చెప్పేసి. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, నువ్వు చేసేది షోరూంలోనా అంటున్నారు. కాదు, కన్స్ట్రక్షన్ కంపెనీ మాది. అది కాకుండా రోడ్డు కన్స్ట్రక్షన్స్లో కూడా చేస్తూ ఉండిద్ది. ఇక్కడ గవర్నమెంట్ వర్క్స్ మొత్తం పైప్ లైనింగ్ మొత్తం మా కంపెనీ చేసిద్ది అంటే, ఏం చేసిద్ది, వీడియోస్ పెట్టు వీడియోస్ పెట్టు అంటారు. అందుకోసం ఈ వీడియో పెడుతున్నాను వాళ్ళ కోసమే. వీళ్ళు ఏంటంటే ఇట్లా చేసేసి మొత్తం కాలువలు లెక్క మిషన్స్తో తవ్వుతారు. తవ్విన తర్వాత ఇట్లా పరదాలు లెక్క బాగా థిక్ క్లాత్ ఇది, ఈ థిక్ క్లాత్ అనేది పెడతారు. దాని తర్వాత దీంట్లో కంకర పోస్తారు. కంకర పోసి ఆ పైపులు అనేది పెడతారు. ఆ పైపులు పెట్టేసి దాని మీద కంకర వేసేస్తారు. అసలు ఈ మొత్తం ప్రాసెస్ ఎందుకు చేస్తారు అనేది మెయిన్ పాయింట్. ఈ ప్రాసెస్ ఎందుకు చేస్తారంటే, ఇప్పుడు రీసెంట్గా దుబాయ్లో వర్షాలు పడి డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేక పాడైపోయింది కదా, ఎక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోయింది. ఈ సిస్టమ్ అనేది అదే. ఒకవేళ మనం ఎంత వర్షం పడినా సరే ఇది మొత్తం డ్రైన్ చేసుకుని లాక్కుంటూ ఉండిద్ది. ఇట్లాగా మొత్తం ఆ కంకర కూడా వేసేసిన తర్వాత ఇట్లా మట్టి వేసి ప్రెస్ చేస్తారు. హాఫ్ ఫీట్ మట్టి వేస్తారు. దాని మీద రోలర్స్ జంపర్స్ మీద ఇది ప్రెస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయి అంటే రూల్స్. ఇది అయిన తర్వాత మనం ఎంత కంప్రెస్ అయింది అనేది కూడా మెషిన్స్ ఉంటాయి ఇక్కడ. ఆ మెషిన్స్తో చెక్ చేయాల్సి ఉండిద్ది. ఇక్కడ కనపడుతుంది మిషన్ అదే, వీళ్ళు కౌంట్ చేస్తుంది అదే. మొత్తం క్యాలిక్యులేట్ చేసుకుంటారు. ప్రతిదీ ఉండిద్ది వాళ్ళకి. కొంచెం ప్రెస్ అయింది అవ్వడం తక్కువైంది అన్నా సరే మళ్ళీ ప్రెస్ చేయండి అని చెప్పేసి నీళ్లు పోస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. సైడ్స్ మొత్తానికి ప్రెస్ అవ్వదు కదా, అందుకు ఇట్లాంటి జంపర్స్ అని చెప్పేసి యూస్ చేస్తూ ఉంటారు. ప్రతిదీ ప్రతి ఇంచ్ అనేది బాగా ప్రెస్ అయ్యేటట్టు చేస్తూ ఉంటారు. ఈ మొత్తం ఎందుకు చేస్తారు అంటే, మళ్ళీ రోడ్డు వేసేసిన తర్వాత కంప్రెస్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి వీళ్ళు ఇట్లా చేస్తారు. మొత్తానికైతే ఇట్లా ఆర్గనైజ్గా చేస్తారు. ఈ మొత్తం చేయడం వల్ల లాభం ఏంటి అంటే, మొత్తం ఎంతైనా వర్షం పడిని ఒక్క చుక్క కూడా రోడ్డు మీద ఉండకుండా చేస్తారు. ఒక్క లైన్ వల్ల ఏమైద్ది అనుకుంటారేమో, ఒక్క లైన్కి కాదు, ప్రతి లైన్కి, రియాద్ సిటీలో ఉన్న ప్రతి లైన్కి వీళ్ళు ఇట్లాగే చేస్తూనే ఉన్నారు. ప్రతి దానికి అంటే ప్రతి వీధి వీధికి వేస్తూనే ఉన్నారు. ప్రతి రియాద్ మొత్తానికి చేస్తారు వీళ్ళు. అట్లాగా ఇక్కడైతే బాగా స్పీడ్ స్పీడ్గానే రన్ అవుతుంది వర్క్, ఎక్కడ ఆగేది ఉండదు. నాకు షార్ట్స్ ఛానల్ ఉంది. ఆ షార్ట్స్ ఛానల్లో అయితే చాలా పెట్టాను. ఇప్పుడు ఈ ఛానల్ చూసే వాళ్ళకి నాకు తెలిసి తెలియకపోయి ఉండొచ్చు.
సర్లే కానీ ఇది మొత్తం సోది చెప్తున్నాం, అసలు ఏంటి నువ్వేం చేస్తావు అది చెప్పలేదు అని చెప్పేసి అంటారేమో. చెప్పాను కదండి, నేనైతే ఇది చేస్తాను, అంటే మెకానికల్ వర్క్. ఈ రియాద్ సిటీలో అజీజియాలో ఉన్న ప్రతి దానికి, ప్రతి సైట్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే నేనే వెళ్ళాలి. నేను ఇంకో ఈజిప్ట్ అతను ఉంటాడు, మేము ఇద్దరం వెళ్తాం. ఇక్కడ కొంచెం ఎక్కువగా షేక్ అవుతుంది వీడియో. ఎందుకు షేక్ అవుతుంది అంటే, నేను వీడియో తీసేటట్టు ఇక్కడ పెట్టకూడదు, వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఉండదు. కాకపోతే యూట్యూబ్ ఛానల్లో పెడదాం అని చెప్పేసి కొంచెం ఆతృతతో చేస్తున్నాను, అందుకు ఇట్లా అవుతూ ఉంటాయి. ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అది ఈ బండే మాది పాడైపోయింది, ఇప్పుడు దీనికి రిపేర్ చేయడానికి కోసం అని చెప్పేసి వచ్చాము మేము. ఇది అదిగో మా వాడు చేస్తున్నాడు చూడండి. నేనేమో పైప్ మార్చాలరా అంటేనేమో లేదు ఇది రిపేర్ చేస్తానంటున్నాడు. మొత్తానికి లాస్ట్కి అయితే తీసుకెళ్ళానులే కానీ తీసుకెళ్ళేసి కొత్త పైప్ వేసాము. ఎట్లా చేసినా సరే అదే అట్లాగే లీకేజ్ అయ్యేసరికి సరే ఈ వీడియోకైతే ఇంతే నార్మల్గా. ఇది కాకుండా నేను ఇంకోటి కూడా చూశాను ఈ ఏరియా అజీజియాలో. ఈ ఏరియా అనేది కొంచెం స్పెషల్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కడ చూసినా సరే తులసి మొక్కలు వాటివి ఎంత నిండిపోయింది అంటే, మొత్తం ఇక్కడ ఇల్లుకు ముందు చూస్తే మొత్తం తులసి మొక్కలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. నేనైతే షాక్, అసలు ఏంటి అర్థం కాలేదు ఇన్ని తులసి మొక్కలు ఏంటి అని చెప్పేసి. తర్వాత అర్థమైంది ఇక్కడ ఇండియన్స్ ఎక్కువ ఉంటారంట, అది మన సౌత్ వాళ్ళే. సౌత్ వాళ్ళు మాత్రమే ఎక్కువగా యూస్ చేస్తారు తులసి మొక్కలు అనేది. అవునా కదా? కామెంట్ చేయండి, మీరు కామెంట్ చేయండి అబ్బా, ఏదో ఒకటి కామెంట్ చేస్తే కొంచెం బాగుండిద్ది నాకు కూడా, నా వీడియో కూడా వెళ్ళిద్ది, కొంచెం బూస్ట్ అయ్యిద్ది. ఇంకా మొత్తం వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. అది నా పని అయితే అయిపోయింది, ఇప్పటికైతే వెళ్ళిపోవాలి. నా పని ఒక పని కాదు, కొంచెం వీడియో తీసుకోవడానికి టైం కూడా ఉండదు, బిజీ బిజీగా పరిగెత్తుతూ ఉండాలి. ఇక్కడ సైట్ అయిపోయింది, ఇంకో సైట్కి వెళ్ళాలి. ఇట్లా మీరు ఏదో కూడా కొంచెం వీడియో చేస్తున్నందుకు లైక్ చేసి ఏదో ఒకటి కామెంట్ చేశారంటే నాకు బాగా సపోర్ట్ ఉండి ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను నేను. ఇందాక చెప్పాను కదా మీకు తులసి మొక్కలు అని చెప్పేసి, అదిగో ఆ తులసి మొక్కలు. అదే కాకుండా అది ఈ ఇంటి ముందు అయితే జిల్లేడు మొక్కలు కూడా ఉన్నాయి చూడండి. ఇంట్లో ఇండియనే ఉంటారంట, మన తెలంగాణ అతను ఎవరో ఉంటారంట, మన ఆంధ్ర Telugu వాళ్ళే. అంటే మాట్లాడటం కుదరదు. ఇక్కడ మావాడు ఇది చేసేవాడు, ఏది మిషన్ ఎక్స్కవేటర్ నడిపే అతను Telugu అతనే, ఇక్కడ తెలంగాణ నవీన్ అతని పేరు. అతను చెప్పాడు ఇక్కడ Telugu అతనే ఉంటాడు అని చెప్పేసి. మరి ఆంధ్రానో తెలంగాణనో తెలియదులే కానీ ఆయనదే ఇది. ఇక్కడ ఈ ఏరియా మొత్తంలో అదిగో ఇందాక చెప్పాను కదా నవీన్ అని చెప్పేసి, అదిగో ఈయనే.
ఇన్ సర్వేయర్ ఇక్కడ మొత్తం ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. ప్లస్ బండి కూడా ఇది కూడా చేస్తూ ఉంటాడు, నడుపుతాడు ఆయన ఆపరేటర్ కూడా. ఇదైతే అయిపోయింది ఈ రోజుకైతే ఇంతే. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళి కామెంట్ అయితే మర్చిపోమాకండి. ఏదో ఒక కామెంట్ చేస్తే కొంచెం బూస్టప్గా ఉండిద్ది. బాగుంది బ్రో లేదో ఏదో ఒకటి చేస్తుంటే కొంచెం నాకు కూడా మోటివ్గా ఉండిద్ది. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సపోర్ట్ చేసి చేస్తుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటాను. లేకపోతే నేను ఎట్లా చేశానో, ఏం మార్చుకోవాలి నా వీడియోస్లో, నేను చెప్పడంలో ఏం మార్చుకోవాలో చెప్పినా సరే దాంట్లో డెవలప్ చేసుకుని పెడతాను. ప్లీజ్ ఏదో ఒకటి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికి షేర్ చేయండి ప్లీజ్. Bye bye.